మీరు బ్యాంకులో ఈ సమయంలో డబ్బు వేస్తే చాలు, త్వరలోనే మీరు కోటీశ్వరులు అవుతారు. మీ డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. అతి కొద్ది మందికే తెలిసిన వెరీ వెరీ పవర్ఫుల్ సీక్రెట్ ఇది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే, మీరు ఇప్పటి వరకు బ్యాంకులో డబ్బు వేయటం అంటే కేవలం సేవింగ్స్ అని మాత్రమే అనుకున్నారు. అయితే మీరు మిస్ అవుతుంది జీవితంలోనే ఒక గొప్ప అదృష్టం తలుపు. ఎందుకంటే ఒక ప్రత్యేకమైన సమయంలో ఒక ప్రత్యేకమైన పద్ధతిలో డబ్బు డిపాజిట్ చేస్తే మీ డబ్బు రెట్టింపు అవ్వటం మాత్రమే కాదు, దానికి తోడు అదృష్టం, ఆర్థిక శ్రేయస్సు, మానసిక ప్రశాంతత అన్నీ మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తాయి అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ రహస్యం ఏమిటంటే చాలామందికి తెలియదు ఈ సీక్రెట్ గురించి. తెలిసిన అందరూ దాన్ని దాచిపెట్టుకుంటారు, ఎందుకంటే వారే గొప్పగా ఉండాలి అని. ఎందుకంటే ఇది కేవలం డబ్బు గురించే కాదు, ఇది సమయశక్తి, పవర్ ఆఫ్ టైం గురించి. పురాతన శాస్త్రాలు, ఆధునిక బ్యాంకింగ్ టెక్నాలజీ రెండు కలిసినప్పుడు వచ్చే ఫలితం అంటే అద్భుతమనే చెప్పాలి. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్, కోట్లాధిపతులు ఈ రహస్యాన్ని ఎందుకు పాటిస్తారో తెలుసా? వాళ్ళకి తెలుసు, ఎప్పుడు డబ్బు కదిలిస్తే అదే డబ్బు మళ్ళీ డబ్బులు లాగించే శక్తిగా మారుతుందో అని. కాబట్టి వారు చక్కగా చేసుకొని కోట్లకు అధిపతులయ్యారు. మరి మీరు కూడా కోటీశ్వరులు అవ్వాలని అనుకుంటున్నారా? అయితే ఈ video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి పాయింట్ కూడా మీకు యూజ్ అవుతుంది. ఏదో కొద్దిగా వినేసి స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, మధ్యలో పాయింట్స్ మిస్ అవుతారు, మళ్ళీ మీకు కష్టం అవుతుంది. అంతేకాదండి, మీరు ఈ video లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీరు ఊహించుకోండి, ఒక చిన్న మొత్తాన్ని ఉదయం ఒక నిర్దిష్ట సమయంలో బ్యాంకులో వేశారనుకోండి, ఎర్లీ మార్నింగ్, అదే మొత్తం కేవలం నెలలు కాదు, ఏళ్లలో కాదు, చాలా తక్కువ టైమ్స్లోనే, అంటే తక్కువ డేస్లోనే విపరీతంగా పెరుగుతుంది. అది వడ్డీ వలన, కేవలం వడ్డీ వల్ల కాదు, అది మనిషి అదృష్టం, కాలం, ఆర్థిక చక్రం ఇవన్నీ కలిసినప్పుడు వచ్చే ఒక అద్భుతమైన ఫలితం అని పండితులు అంటున్నారు. మీరు ఆశ్చర్యపోతున్నారు కదూ, ఎందుకంటే ఇది కేవలం ఒక టెక్నికల్ ట్రిక్ కాదు, ఇది ఒక సీక్రెట్ టైం కోడ్. దీన్ని తెలుసుకోవటానికి మీరు ఈ video ని చివరి వరకు చూడాల్సిందే, ఎందుకంటే మీకు కోటీశ్వరులు అవ్వాలని ఉంది కదా. అలా ఉద్దేశం లేని వారైతే స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయే సమయం 24 గంటల్లో ఒక్కసారి మాత్రమే వస్తుంది. అది కూడా అందరికీ పనిచేయదు. అదృష్టం ఉన్నవాళ్ళు, నమ్మకంతో పాటించే వాళ్ళకి మాత్రమే ఇది ఫలిస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ video ని చివరి వరకు చూడండి. మీకు ఆ బ్యాంకు డిపాజిట్ మిరాకిల్ టైం గురించి, దాన్ని ఎందుకు ఏ విధంగా పాటించాలి, మరి మీ జీవితంలో అది ఎలా మలుపు తిప్పుతుందో వివరంగా తెలుసుకుందరు. కానీ ఏమిటంటే, ఒక్కసారి ఈ పద్ధతిని మీరు పాటిస్తే మీరు కూడా మీ ఖాతా బ్యాలెన్స్ చూసి ఆశ్చర్యపోతారు, నమ్మలేని స్థాయిలో ఆనందిస్తారు. ఇది సైన్స్తో ప్రూఫ్ అయింది, శాస్త్రాలతో ముద్రపడింది మరియు అనుభవం ఉన్న వాళ్ళు చెప్తున్నది అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ టైంలో కనుక డబ్బుని బ్యాంక్లో వేశారే అనుకోండి, డబ్బు స్థిరత్వం, లాభాల పెరుగుదల, అదృష్ట శక్తి పెరగటం, అనుకోని నష్టాల నివారణ, ఒక ఆధ్యాత్మిక ఆశీర్వాదం అనేది అయితే మీకు లభిస్తుంది అని పండితులు అంటున్నారు. కొంతమందికి డబ్బు పొదుపు చేయటం కుదరకపోవటానికి చాలా కారణాలు ఉన్నాయి. అవి కేవలం ఖర్చు ఎక్కువ అవటం వల్ల మాత్రమే కాదండి. జ్యోతిష్యం ప్రకారం మనస్తత్వం, అలవాట్లు, జీవనశైలి సమస్యలు అనేవి ఉంటాయి కొన్ని కొన్ని. అలాంటి వాటి వల్ల కూడా డబ్బు అనేది పొదుపు చేసుకోలేకపోతున్నారనే చెప్పాలి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇక వీడియోలోకి వెళదాం. చాలామంది ఏమిటంటేనండి, సంపాదిస్తుంటారు, ఇంటిల్లి పాది సంపాదిస్తుంటారు. కానీ సమయానికి ఏమవుతుందంటే, వారు సేవింగ్స్ చేసుకుందాం, బ్యాంకులో ఇంత వేసుకొని చూసుకుందాం అంటే అసలు వారికి అలా కుదరనే కుదరదు. వచ్చిన శాలరీ వచ్చినట్టు ఖర్చు అయిపోతుంది. అలాగే బిజినెస్ చేసేవారైనా కావచ్చు, వారు కూడా అలాగే అనుకుంటూ ఉంటారు, ఈసారి నుంచి ఇంత రాగానే తీసేసుకొని బ్యాంకులో వేసుకోవాలని. పాపం అలాగే కొంతమంది వేసుకుంటారు కూడా కష్టపడి అన్నీ మానుకొని పొదుపు చేసుకొని. కానీ ఆ డబ్బు నిలవదు. ఏదో ఒక సమస్య వచ్చి ఈ రోజు వేసారనుకోండి, రేపు వెళ్ళి దాన్ని వాళ్ళే మళ్ళీ డ్రా చేసి తీసి ఖర్చు అయిపోతూ ఉంటుంది డబ్బు. ఎందుకు ఈ విధంగా అవుతుంది అంటే దానికి కొన్ని కారణాలు అనేవి ఉంటాయి అని పండితులు అంటున్నారు. కొంతమంది మామూలుగా చాలా తక్కువ జీతం వచ్చినప్పటికీ చాలా చక్కగా సేవింగ్స్ అనేవి చేసుకుంటూ ఉంటారు, డిపాజిట్ అనేది బ్యాంకులలో. వాళ్ళకేమో డబ్బు రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది, బ్యాంకులో నిల్వ అవుతూ ఉంటుంది. కానీ మిగతా వారికి కాదు. ఎందుకు వారికి అవుతుంది, ఎందుకు మాకు కావట్లేదంటే వాళ్ళు కొన్ని ట్రిక్స్ పాటిస్తారు. అది ఏమిటో బయటికి చెప్పరు. ఆ పద్ధతిలో కనుక మీరు కూడా వెళ్ళారే అనుకోండి, మీరు కూడా మీ బ్యాంకులో ఫుల్లుగా డబ్బులు నింపేసుకోవచ్చు, డిపాజిట్స్ మంచిగా పెంచేసుకోవచ్చు అన్నమాట అని పండితులు అంటున్నారు. కొంతమంది పరిస్థితి ఏమిటంటేనండి, పాపం ఎందుకు ఖర్చు అవుతుంది అంటే వారికి జీతం రాగానే సేవింగ్స్ చేసుకోవాలి అనుకోగానే ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఎందుకైతుంది? ఒక్కొక్కసారి అనవసరమైన ఖర్చులు వస్తాయి, ఒక్కొక్కసారి అవసరమైన ఖర్చులు కూడా వస్తాయి. ఆరోగ్యపరంగా కానీ ఇంకేవేవో సమస్యలు అనేవి వచ్చేసి ఖర్చు అయిపోతూ ఉంటాయి చేతిలో డబ్బులు అనేది లేకుండా. కొంతమందికి ఏంటంటే ఆర్థిక అలవాట్ల లోపం అనేది చెప్పాలి. జీతం వచ్చిన రోజే అదనపు ఖర్చులు పెట్టేసుడు మొదలు పెడతారు. ఇన్ని రోజులు అమ్మో జీతం రాగానే ఇలా చేయాలి అలా చేయాలనుకుంటారు. కానీ తీరా జీతం వచ్చాక అదనంగా ఖర్చులు అనేవి పెట్టేస్తుంటారు, బడ్జెట్ లేకపోవటం వల్ల, ఎక్కడ ఎంత ఖర్చు అవుతుందో తెలియకపోవటం వల్ల. అంతేకాకుండా అనవసర ఖర్చులు ఏమిటంటే తక్షణ సంతోషం కోసం అండి, ఇంకా ఏవో ఒకటి కొనేసుకోవటం, కనపడ్డాయి ఆఫర్లు డిస్కౌంట్లు అని అవసరం లేని వస్తువులన్నీ కొనటం కూడా.
ఆర్థిక అవగాహన లోపం, పొదుపు ఎందుకు అవసరం, ఎలా పెట్టుబడి పెట్టాలి అనే విషయాలు తెలియకపోవటం వల్ల కూడా కావచ్చు అంటున్నారు. అంతేకాకుండా ఒక్కొక్కసారి ఏమవుతుంది, అకస్మాత్తుగా వచ్చే వైద్య ఖర్చులు, కుటుంబ అత్యవసరాలు, సరైన ఏంటంటే ఎమర్జెన్సీ ఫండ్స్ లేకపోవటం వల్ల కూడా కావచ్చండి. ఇంకొకటి జన్మకుండలిలో 2వ, 11వ, 12వ అంటే ఇళ్ళు ధన భావ లాభాలన్నమాట బలహీనంగా ఉండటం, శని రాహు కేతు దోషాలు ఇవి వచ్చినప్పుడు కూడా డబ్బు నిలవదు. అలా కాకుండా ఏంటంటే డబ్బు అన్నమాట మనకి ఇలా చేతిలోకి రాగానే అలా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. మానసికంగా ఎట్లయిపోతుందంట, డబ్బు వృధా అవుతుంది, మరి ఎందుకు దాచాలి అనే నెగిటివ్ మైండ్ సెట్ కూడా కొంతమందికి ఉంటుంది. పొదుపు కంటే ఖర్చులోనే ఆనందం పొందటం అని కూడా చెప్పాలి. కాబట్టి ఏం చేయాలంటేనండి, దీనికి మీరు ఈ మిరాకిల్ టైంని ఉపయోగించారే అనుకోండి, మీకు అత్యంత అద్భుతాలే జరుగుతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటే అంత శక్తివంతమైన టైం ఇది అనే చెప్పాలి. ఈ టైంలో కనుక మీరు కనీసం ఒక్క రూపాయి తీసుకువెళ్ళి బ్యాంకులో వేసినా అది 1,00,000 రూపాయలు అయి తీరుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. అది ఏమిటి, ఎందుకు, ఎలా అన్నది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయొద్దండి, ముందే చెప్తున్నా. వీడియోలో ఒక్క దగ్గరే ఉండవండి మెయిన్ పాయింట్స్, video మొత్తం కూడా ఉంటాయి ఇక నుంచి. కాబట్టి మీరు ప్రతి వీడియోని కూడా కంపల్సరిగా లాస్ట్ వరకు చూడండి. స్కిప్ చేసుకుంటూ వెళ్తే మధ్యలో చెప్పిన పాయింట్స్ కానీ అవన్నీ మిస్ అయిపోతారు, మళ్ళీ మీకు కన్ఫ్యూజ్ అవుతుంది, మళ్ళీ పని కాలేదండి అనుకుంటారు. కానీ ఈ పని ఇది అందరూ చేసి వాళ్ళ అనుభవంలోకి వచ్చిన తర్వాతనే అవి తెలుసుకొనే ఈ వీడియోస్ అనేవి పెట్టడం జరుగుతుందండి. వారు లాభాలు పొందిండ్రు అన్నాకనే. కాబట్టి మీరు లాభం రాదు అని అనుకోవద్దు, నమ్మకంగా చేయండి, మీరే మిరాకిల్స్ చూస్తారు అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఏమిటంటేనండి, మనకి పూజలలో చాలా మటుకు మనం వింటూనే ఉంటాం, హోరా టైంలో చేస్తే మంచిది, శుక్రహోర, గురుహోర అని, అలాగే రాహుకాలం, యమగండకాలం, ఇలా అన్నీ అన్నమాట. అభిజిత్ ముహూర్తం అని, అలాగే గూళిక సమయం అని కూడా చెప్తూ ఉంటారు పండితులు. ఇవన్నీ కూడా ఏమిటి అంటే మనకి అర్థం చేసుకొని కనుక పాటిస్తే చాలా అద్భుతాలే చేయొచ్చు అన్నమాట ఈ టైమ్స్లలో చేస్తే కనుక కొన్ని కొన్ని పనులు అని పండితులు అంటున్నారు. ఈ ముఖ్యంగా హోరా హోరా అంటున్నారు. అదేమిటండి అంటే, హోరా అనేదండి ఒక రోజు 24 గంటల్లో ఒక గంటకు సమానమైన జ్యోతిష్య సమయం అనే చెప్పాలి. ప్రతి గంటకి ఒక గ్రహాధిపతి ఉంటాడనమాట. ఆ గంటలో ఆ గ్రహానికి సంబంధించిన పనులు చేస్తే విజయవంతం అవుతాయి. అంటే మనకి ప్రతిరోజు 24 గంటల్లో ఒక గంటకు సమానమైన జ్యోతిష్య సమయం, ప్రతి గంటకి ఒక గ్రహాధిపతి కదండి. ఆ టైములు తెలుసుకొని మనం చేసామా అంటే కనుక మన పనులన్నీ విజయవంతం అవుతాయి. శుక్రహోర, శుక్రవారం రోజుని వచ్చేదాన్ని శుక్రహోర అంటారు. శుక్రవారం ఉదయం సూర్యోదయం సమయం నుండి మొదలుపెట్టి ప్రతి గంటకు హోరా మారుతూనే ఉంటుంది. శుక్రహోరాలో ఏమిటంటేనండి, ప్రేమ, కళ, డబ్బు, సౌందర్యం, వ్యాపారం, అలంకార సంబంధిత పనులు చేయటం శుభమని పండితులు చెప్తున్నారు. ఉదయం సూర్యోదయం ఎప్పుడు ఉందో తెలుసుకొని హోరా చార్టు ప్రకారం శుక్రహోర ఎప్పుడు వస్తుందో చూసుకోవాలన్నమాట. అలాగే గురుహోర, గురుహోరాలో జ్ఞానం, విద్య, వ్యాపారం, విస్తరణ, ఆర్థిక లాభం, ఆధ్యాత్మిక పనులకి శుభం అన్నమాట. ముఖ్యంగా డబ్బు పెట్టుబడులు పెట్టి ప్రాపర్టీస్ కొనుక్కోవటం, ముఖ్యంగా ఒప్పందాలు గురుహోరాలో చేస్తే చాలా మంచిదని కూడా పండితులు చెప్తున్నారు. ఇలా బుధవారం బుధహోర, ఇలా వారం అంతా అన్నమాట అండి. ఈ వారాల్ని హోరా సమయం అనేది ఉంటుంది. అలాగే రాహుకాలం ఈ రోజులో ఒక నిర్దిష్ట సమయం రాహుగ్రహ ప్రభావాన్ని కలిగింది. ఈ సమయంలో ఏమిటంటే మనం కొత్త పనులు ఏవి కూడా మొదలు పెట్టకూడదు. అలాగే పూజలు, శుభకార్యాలు, ఒప్పందాలు కూడా మొదలు పెట్టడం అనేది నివారించాలి అని పండితులు అంటున్నారు. కానీ పాత పనులు సాగించటంలో సమస్యలు అనేవి అయితే ఏమీ లేవనే చెప్పాలి. యమగండం అంటూ ఉంటారు కదా, కొంతమందికి తెలుసు, కొంతమందికి యమగండం ఏంటా అనుకుంటారు. యముడు ప్రభావం కలిగిన సమయం అండి. ఈ సమయంలో కొత్త పనులు మొదలు పెట్టడం అపశకునంగా భావిస్తారు. అలాగే ముఖ్యంగా ప్రయాణాలు ప్రారంభించడం, కొత్త వ్యాపారం మొదలు పెట్టడం ఈ సమయంలో మానుకోవాలన్నమాట. ఏమన్నా శుభప్రదమైన పనులు చేసేది ఉంటే ఈ సమయంలో అస్సలు చేయకూడదనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇంకా గుళికా కాలం అండి. ఇది శని ఉపగ్రహ ప్రభావ కాల సమయం అనే చెప్పాలి. ఈ సమయంలో చేసే పనులు ఎక్కువ కాలం నిలిచి ఉంటాయి. కొత్త పనులు అనేవి మొదలు పెట్టకపోతే మంచిదే. కానీ స్థిరమైన ఫలితాల కోసం కొందరు ఉద్దేశపూర్వకంగా ఈ సమయంలో పనులు మొదలు పెడతారు అనే చెప్తున్నారు పండితులు. పూజలు, జపాలు ఈ సమయంలో చేస్తే దీర్ఘకాల ఫలితాలు ఇస్తాయి అని పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి అభిజిత్ ముహూర్తం. ఇది కూడా కొంతమందికి తెలుసండి, కొంతమందికి తెలియదు. దీని గురించి ఇదివరకు ఓల్డ్ video ఒకటి పెట్టామండి, మన ఛానల్లో ఉంది. పూర్తి వివరాలు కావాలంటే అందులో చూసుకోండి. చాలా ఏంటంటే ఇది సూర్యోదయం మరియు మధ్యాహ్నం మధ్య వచ్చే ఒక పవిత్ర సమయం అనేది అభిజిత్ ముహూర్తం అనేది విజయ ముహూర్తం అనేది చెప్పబడుతుంది అని పండితులు అంటున్నారు. అయితే ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నామంటే ఇప్పుడు మనం తెలుసుకునే ఈ రహస్యం అనేది ఇందులోనే ఉంది. అందుకనే దీని గురించి ఇంత వివరంగా చెప్పాల్సి వచ్చింది. ఇందులో మెయిన్ది ఇప్పుడు మనకి అవసరమైంది ఏమిటంటేనండి కాలం గూళిక కాలం. ఇది రాహుకాలం, యమగండ కాలం ప్రతిరోజు ఒక గంట, గంటన్నర సమయంలో ఎలా ఉంటుందో అదేవిధంగా అండి ఈ గూళిక కాలం అనేది కూడా మనకి ప్రతిరోజు కూడా ఒక గంటన్నర సమయం లో వచ్చిపోతుందనే చెప్పాలి. అయితే ఈ గూళిక కాలం అనేదండి చాలా అద్భుతమైందనే చెప్పాలి. ఈ గూళిక కాల సమయంలో మనం ఏదన్నా పని మొదలు పెట్టామనుకోండి, అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది. అంటే ఒక పనిని మొదలు పెడితే అది మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటామనే చెప్పాలి.
కాబట్టండి ఈ సమయం కూడా ఒకటి జాగ్రత్తగా గమనించుకొని ఎవరైనా అప్పులు తీసుకున్న వారు ఉన్నారనుకోండి, అత్యవసరమైన అర్జెంట్ వచ్చి ఈ సమయాన్ని తప్పించి మీరు అప్పు అనేది తీసుకోండి. లేకపోతే మళ్ళీ మళ్ళీ అప్పులు అనేది చేయాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటివన్నీ కూడా కొంచెం పట్టించుకుంటుంటేనే మన జీవితంలో కొన్ని ఇలాంటి ఆర్థిక సమస్యలండి చాలా మటుకు కొన్ని ఏంటండి ఎక్కువ సమస్యలే, వీటన్నిటిని కూడా మనం తొలగించుకోవచ్చు మన జీవితంలో నుంచి ఈ సమస్యలు అనే వాటిని అని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఇక నుంచి కొంచెం అలవాటు చేసేసుకోండి ఇలాంటి పద్ధతులు. అప్పుడు మీకు సమస్యలు అనేవి అంత విపరీతంగా రావు అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ గూళికా సమయంలో మనం ఏమన్నా పనులు చేస్తుంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంటాయి, అంటే పునరావృతం అవుతుంటాయి. అది ఇప్పుడు చెప్పుకున్నట్టు చెడు పనైనా సరే మంచి పనైనా సరేనండి, అలా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయనే చెప్పాలి. ఈ సమయం అనేది ఒక రకంగా చెప్పాలంటే మనం ఉపయోగించుకునే దాన్ని బట్టి ఉంటుందనే చెప్పాలండి. మనం చేసే పని అన్నమాట. ఆ టైంలో మనం మంచి పని ఏదన్నా చేసామే అనుకోండి, అది రిపీట్ అవుతూనే ఉంటుంది, మనకి మంచి జరుగుతూనే ఉంటుంది. అదే ఏదన్నా తప్పుడు నిర్ణయాలు తీసుకొని తప్పుడు స్టెప్స్ వేసామనుకోండి, మళ్ళీ అదే రిపీట్ అయ్యి మనకే బ్యాండ్ పడుతుందని కూడా చెప్పచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇలాంటివి కొంచెం చూసుకొని మీరు పాటించారే అనుకోండి, మీ జీవితాలు అస్తవ్యస్తంగా మారవు, అద్భుతంగానే ఉంటాయి ఎప్పుడు కూడా అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటేనండి, మనం ఆ సమయంలో కనుక మనకు నచ్చిన మంచి పనులు మనకి మేలు చేసేయి, లాభాన్ని తెచ్చేయి, ఆర్థికంగా పైకి వచ్చేయి ఏమన్నా పనులు చేశారనుకోండి, అవి అవకాశాలు అనేవి భగవంతుడు మళ్ళీ మళ్ళీ మనకి కల్పిస్తూనే ఉంటాడు ఎప్పటికీ కూడా అనే పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, ఇప్పుడు చెప్పబోయేది, మీరు కనుక ఈ గుళికా సమయంలో పొదుపు అనేది ప్రారంభించారే అనుకోండి, మీకు త్వరలోనే ఒక కోటీశ్వరుల జాబితాలోకి చేరిపోతారని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏం లేదండి, మీరు ఈ గుళికా సమయం అనేది గమనించుకొని చక్కగా మీ దగ్గర డబ్బు ఎంత ఉంటే అంత, రూపాయి ఉన్నా సరేనండి, తీసుకువెళ్ళి మీరు ఆ సమయంలో కనుక బ్యాంకులో వేశారే అనుకోండి, మీ అకౌంట్లో అది విపరీతంగా పెరుగుతుంది. ఎలా పెరుగుతుందంటే మీ కళ్ళతో మీరే నమ్మలేరు, అంత విపరీతం అనేది అయితే జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటేనండి, ఈ సమయాన్ని మనం మన చేతిలోకి కరెక్ట్గా తీసుకున్నామే అనుకోండి, ఇది ఒక మిరాకిల్ అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. పూర్వకాలం పెద్దలు అందరూ కూడా ఇలాంటివి పాటించేనండి చక్కగా ఏ ఇబ్బందులు లేకుండా అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆర్థికంగా కూడా బాగా ధనవంతుల్లాగా ఉండేవారు. రాను రాను ఇలాంటివన్నీ మరుగున పడిపోవటం వల్ల మనకి తెలవకుండా మంచి చేసే టైంలో చెడు చేసుకోవటం, చెడు చేసే టైంలో మంచి చేయాలని చూడటం చేసి రకరకాల ఇబ్బందులకు గురవుతూ ఉన్నాము. కాబట్టి మీరు ఈ గూళికా సమయంలో కనుక రేపు మీరు చక్కగా బ్యాంకుకు వెళ్ళిపోయి డబ్బుని డిపాజిట్ చేసుకుంటే చాలు, అద్భుతాలే సృష్టించుకుంటారు అని పండితులు అంటున్నారు.
లేదండి మాకు వెళ్ళటానికి కుదరదు, లేదా కొంతమంది ఆడవారు మాకు ఏ బ్యాంకులలో అకౌంట్ లేదండి, అలాంటప్పుడు ఏం చేయాలి అన్న సందేహం మీకు రావచ్చండి. అలాంటి వారు ఏమి లేదండి, చక్కగా ఇప్పుడు చెప్పే ఈ ఉపాయాన్ని పాటించారే అనుకోండి, మీరు మీ ఇంట్లోనే చక్కగా అంటే చక్కగా మిరాకిల్స్ని సృష్టించుకోవచ్చు, అనేక అదృష్టాల్ని కూడా రప్పించుకోవచ్చు. ఇది అత్యంత అద్భుతంగా పనిచేసే పరిహారం అనే చెప్పాలి. ఈ సమయంలో ఈ విధంగా చేశారా అంటే కనుక మీరు అని పండితులు అంటున్నారు. ఏమీ లేదండి, పిల్లలకి మనం చిన్నప్పుడు ఇచ్చేటోళ్ళం కదండి హుండీలు, డబ్బులు జమ చేసుకోమని. అలాంటిది మట్టిదైనా పర్వాలేదు, లేకపోతే అది లేదు మీ దగ్గర అనుకుంటే కనుకండి ఒక బాక్స్ ఏదన్నా తీసుకోండి, లేదా ఏదన్నా చక్కగా ప్లాస్టిక్ డబ్బానైనా తీసేసుకోండి, గాజుదైనా తీసుకోండి, లేదా ఒక పర్సుని సంచిలా కుట్టైనా పెట్టేసుకోండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. కాకపోతే ఏమిటంటేనండి, మట్టికి చాలా శక్తి అనేది ఉంటుంది మట్టి హుండీలోనే మనం వేసుకుంటే. కాకపోతే అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి మీరు వేరే వాటిలన్నా వేసుకోండి. కాకపోతే దీన్ని ఓపెన్గా ఉంచకూడదండి, మూత ఉండేలా చూసుకోవాలి. మీరు సంచి కుట్టుకున్నా సరే అది ఇట్లా దగ్గరికి జరిపేసి పాతకాలము ఇలా లాగి కుచ్చు వేసి ముడి వేసేవారు చూడండి, అలాంటిది తీసుకున్నా సరిపోతుంది. ఇలా దగ్గరికి లాగి ముడిలాగా వేసే సంచిని చేతి సంచినని పండితులు అంటున్నారు. అంటే ఇందులో డబ్బులు వేయటానండి శుక్రవారం లేదా మంగళవారం సమయాన్ని ఎంచుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. శుక్రవారం ఏమిటంటేనండి మహాలక్ష్మీదేవికి సంబంధించింది కాబట్టి చక్కగా మీరు శుక్రవారం పూట ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. అలాగే మంగళవారం కూడా ఏమిటంటే, మంగళవారం కూడా అండి కరెక్ట్గా ఈ గూళికా సమయం లాంటిది. ఆ రోజు మనం ఏదన్నా పనిచేస్తే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూనే ఉంటాం కాబట్టి మీరు ఆ రోజు ఈ విధంగా చేసుకోండి. మంగళవారం రోజు కూడా మీరు అప్పులు తీర్చండి. డబ్బులు అనేవి మీరు మీరు ఇంట్లో ఇలా జమ చేసుకోండి. కానీ బయట నుంచి మంగళవారం రోజు అప్పు అస్సలు తెచ్చుకోకండి, ఎందుకంటే అది తీరనే తీరదు అని పండితులు అంటున్నారు. ఇది ఈ 2 రోజుల నుండి శుక్రవారం అన్నా మంగళవారం అన్నా మీరు ఈ విధంగా ఇంట్లో పొదుపు అనేది మొదలు పెట్టండి. కాకపోతే ఇది పాటించే సమయంలో మీరు ఏం చేస్తారంటే ఈ గూళికా సమయం అనేది ఉండేటట్టు చూసుకోండి. అయితే మనకి గూళికా సమయం అనేదండి ప్రతిరోజు ఉంటుంది, 7 రోజులు కూడా. అయితే టైం వచ్చేసి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, ఒకే టైంకి అయితే ఉండదు అని పండితులు అంటున్నారు. కాకపోతే ఏమిటంటేనండి మనకి శుక్రవారం గూళికా సమయం ఒక టైంకి ఉందనుకోండి, మళ్ళీ సేమ్ శుక్రవారం అదే సమయం ఉంటుంది. కాకపోతే సోమవారం, ఆదివారం అలా ఈ వారాలలో ఒక్కొక్క సమయంలో ఉంటుంది. కానీ అదే 2 సోమవారాలు వచ్చినా ఒకసారి సమయంలో వస్తుంది, 2 శుక్రవారాలైనా ఒక సమయంలోనే వస్తుంది. అది గుర్తుపెట్టుకుంటే చాలు. మీరు ప్రతిరోజు మారదండి. 7 రోజులకి 7 గుళికా సమయాలు అనేవి ఉంటాయి, అవి సేమ్ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క సమయం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఈ మట్టి హుండీని కానీ మీరు ఎందులో అయితే డబ్బుని, ధనాన్ని అదేనండి పొదుపు చేయాలనుకుంటున్నారో అది తీసుకొని చక్కగా శుభ్రంగా కడిగేసి పొద్దున్నే ఆరబెట్టుకొని పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దానికి చక్కగా పసుపు కుంకాలు బొట్లు అనేవి పెట్టేసుకోండి పసుపు రాసేసి అని పండితులు అంటున్నారు. ఇది మొదటిసారి మీరు మొదలు పెట్టేటప్పుడు కరెక్ట్గా అండి మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చేస్తే చాలా మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ హుండీలో ముందుగా అక్కడ పెట్టిన తర్వాత ఏం చేస్తారంటే చిన్నదంటే చిన్నదండి పచ్చకర్పూరం ముక్క ఒకటి వేసేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఎంత అమౌంట్ వేసేది అందులో వేసేయండి. ఎందుకంటే చిన్నదే వేయాలండి పచ్చకర్పూరం, మరీ పెద్దది వేస్తే కరిగిపోయి మళ్ళీ మీరు వేసిన డబ్బులు పాడవుతాయి కాబట్టి చాలా చిన్నది వేస్తే సరిపోతుంది. ఇంకొకటి ఏమిటంటేనండి, మీరు రూపాయి ఉంటే రూపాయి అయినా వేయచ్చు, మీరు ఎంత అంటే అంత మీ ఇష్టం అండి అందులో వేసే డబ్బులు. మీరు ఏం చేస్తారంటే తర్వాత రోజు నుంచి ఆ గుళిక సమయం ఏమిటో చూసేసుకొని చక్కగా మీ ఇష్టం అండి, 1 రూపాయో 2 రూపాయలు 5 రూపాయలు 20 రూపాయలు 10 రూపాయలు అలా వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండండి. ఏమిటంటే మీకు వీలైనంత మీ దగ్గర ఉన్నంత డబ్బుని ఆ హుండీలో వేసుకుంటూ రండి ఈ గూళికా సమయంలో అని పండితులు అంటున్నారు. ఇలా ఇంట్లో అండి మీరు వేసుకుంటూ వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే డబ్బు అనేది పెరుగుతుంది, మీకు సమయానికి మీ చేతిలో అనేది ఉంటుంది. అదేవిధంగా మీరు ఈ డబ్బును తీసుకువెళ్ళి, అంటే ఈ హుండీలో డబ్బునని కాదండి, వేరే మీరు పొదుపు చేయాలనుకుంటే ఇంకో వేరే డబ్బును కూడా తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకున్నారనుకోండి, ఒక మిరాకిల్ జరుగుతుందనే చెప్పాలి. ఎందుకంటే డబ్బులో అలా వేసిన మరుక్షణం నుంచి డిపాజిట్ అనేది పెరుగుతూనే ఉంటుంది, మీ బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరిగిపోతుంది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీకు రెండు విధాలుగా బెనిఫిట్స్, ఇంట్లో ఇలా చేసుకోవచ్చు, బయట బ్యాంక్లో కూడా అలా వేసి రెండు వైపుల నుంచి మీకు ధనం అనేది విపరీతంగా పెరిగిపోతుంది ఈ విధంగా గూళికా సమయంలో చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. కాబట్టి అండి మేము రెండు చేయలేమండి అనుకున్న వారు ఏం చేస్తారంటే మీ ఇష్టం, మీకు రెండిట్లో ఏది అనుకూలంగా ఉంటే అది చేసుకోండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అయితే ఈ హుండీ అంతా నిండిపోయింది మీరు ఈ విధంగా వేసుకుంటూ వెళ్ళటం వల్ల. దాని తర్వాత ఏం చేస్తారంటే పచ్చకర్పూరం కూడా కరిగిపోతుంది. మీరు ఆ విధంగా వేసిన డబ్బుల్ని తీసుకోనండి. తర్వాత చక్కగా దేవుడికి ఏదన్నా కొబ్బరికాయ కొని కొట్టేసో లేకపోతే మీ ఇష్టం అండి, ఏం చేసుకుంటారో మీకు నచ్చిన పని ఫస్ట్ కొంచెం డబ్బు తీసుకొని చేసి తర్వాత అది మీ ఖర్చులకి వాడేసుకోండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. కాకపోతే ఆ డబ్బుని మంచి పనులకే ఉపయోగించాలి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా మళ్ళీ మీరు మంచిగా అనిపిస్తే ఇంకొక హుండీ పెట్టుకోండి. మట్టిదైతే పగలగొట్టి తీస్తాం, అదే ప్లాస్టిక్ది అయితే కాదు కాబట్టి దీన్నే మళ్ళీ చక్కగా కడిగేసుకొని అయినా మీరు పెట్టేసుకోవచ్చు. ఈ గుళిక సమయం అనేదండి వెరీ వెరీ ఇంపార్టెంట్ టైం అనేది చెప్పాలి. దీన్ని అస్సలు మిస్ చేసుకోకండి మీరు, ఎందుకంటే ఇది యూస్ చేసుకున్నారంటే మిరాకిల్స్నే చూస్తారు. మీరు కోట్లకి అధిపతులైన ఆశ్చర్యపోయే పని లేదు అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు ఈ సమయంలో ఏమన్నా మంచి పెట్టుబడులు పెట్టారే అనుకోండి, అందులో డబ్బులకి డబ్బులు అవుతాయని కూడా చెప్పాలి.
మీ అదృష్టం అనేది మీరు చక్కగా ఇలా పెంచేసుకుంటే సరిపోతుంది. ఈ సమయాలు అనేవి మీరు కరెక్ట్గా తెలుసుకొని చేసుకున్నారనుకోండి, మీకు అద్భుతాలంటే అద్భుతాలే జరుగుతాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరుగుతుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు.